ప్రజలందరూ, ఎస్సీ ప్రజలందరూ కూడా కలిసి మరి ఈరోజు అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించుటకు ఎంతగానో ప్రయాసపడినటువంటి వారు. దాదాపు 6 నెలల కిందటనే ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మా దగ్గరకు రావడం జరిగింది. అంటే ఏర్పాటు చేస్తే మంచిదని చెప్పి కూడా మేము మరి వారికి కూడా చెప్పడం జరిగింది. అందుకే ఈరోజు ఈ విగ్రహము ఏర్పాటు కావడానికి, ఎందుకంటే ఈ సామాజిక న్యాయం అనేటువంటిది మన ఎస్సీ వారికి జరగనటువంటి ఉద్దేశంతోనే మరి ఈ కార్యక్రమము జరపడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మరి అంబేద్కర్ గారు మరి వారి పేద కుటుంబంలో జన్మించి, అంతేకాకుండా ఆయన చదువు కూడా మరి చదువు కూడా ఆయన చీకట్లో చదువుకుంటూ, మరి పేదగా ఉన్నటువంటి విద్యార్థిగా ఉన్నతమైనటువంటి చదువులు చదువుతూ, మరి అనేకమైనటువంటి పదవులను కూడా అభ్యసించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు.
Ambedkar was an Indian political leader, social reformer, and justice and significant role in Indians was in suggest independence was and the constitution. Thank you.
Ambedkar విగ్రహ ఆవిష్కరణకు విచ్చేసిన మన ఎమ్మెల్యే మేడం గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, విద్యార్థులకు, గ్రామస్తులకు నా అభినందనలు. ఈరోజు మన సూదేపల్లి గ్రామంలో అంబేద్కర్ విగ్రహ స్థాపనకు జరగడం మన అదృష్టం. అంబేద్కర్ గారు 1891 ఏప్రిల్ 14వ తేదీన జన్మించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాల్యంలో ఎన్నో వివక్షలను ఎదుర్కొన్నారు. ఆ వివక్షలను తట్టుకొని బాగా చదువుకున్నారు. న్యాయశాస్త్రంలో ఉత్తీర్ణత పొంది లాయర్గా ఎదిగారు. లాయర్గా వృత్తి చేస్తూనే ఎన్నో ఉద్యమాలకు నాయకత్వం వహించారు.
రిపబ్లిక్ డే కాబట్టి ఈరోజే రిపబ్లిక్ డే మరి దాన్ని పురస్కరించి మనం ఈరోజు వండే ముందే చేసుకునే విధంగా కూడా చాలా ఆనందంగా ఉంది. మరి ముఖ్యంగా ఈరోజు చాలా పిల్లలకి అంతా కూడా నా యొక్క అభినందనలు. చాలా బాగా చేశారు అంతా పిల్లలు కూడా. దీంతో పాటుగా చదువు కూడా మనం బాగా చదవండి. మంచి మంచి సూదేపల్లి చాలా మంచి మేధావులు ఉన్నారు. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ బాగా చదివి మంచి మంచి ఆఫీసర్లు కాండి. మరి ముఖ్యంగా ఈరోజు మహానుభావుని అంబేద్కర్ గారి విగ్రహం ఈరోజు మనమంతా కూడా చాలా సంతోషంతో వివిధ గ్రామాల నుంచి సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, అభిమానులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి మరి ఈరోజు మనం ఆ విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి మంచి పనులు చేసే వాళ్ళని అందరినీ కూడా తరతరాలు కూడా మనము స్మరించుకుంటాం అనేది మనకు అందరికి కూడా తెలుసు. ఈరోజు మరి ఆయన ఆశయాలు, అంటరానితనము, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు మనమంతా కూడా తలుచుకొని అలాంటి భేదాలు ఉండకూడదు, అందరూ కూడా సరిసమానంగా అందరం కూడా సోదర భావనతో ఉండాలని చెప్పేసి, కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి ఈ విధంగా మనమందరం కూడా ఆయన ఆశయాల కోసం ఈరోజు పరితపిస్తున్నాం. అలాంటి మహానుభావులందరినీ కూడా గుర్తు చేసుకుంటున్నాం ఈరోజు. మరి ఆ విధంగానే ప్రతి వాళ్ళు కూడా ఈరోజు అంబేద్కర్ గారిని, ఆయన రాసిన రాజ్యాంగాన్ని తలుచుకొని ఆయన ఆశయాల కోసం ఈరోజు ముఖ్యంగా మన తలుచుకోవాల్సింది మరి మన ముఖ్యమంత్రి జగనన్నని. ఈరోజు ఆయన ఆశయాల కోసము ఆయన రాజ్యాంగాన్ని, గాంధీ గారి కలల్ని ఈరోజు మరి పరితపిస్తున్నారంటే మరి నిజంగా గాంధీ గారి కలలు, అంబేద్కర్ గారి ఆశయాల్ని ఈరోజు ఆయన పరితపిస్తున్నారని చెప్పేసి మనం ఈ 4.5 సంవత్సరంలో నేర్చుకుంటున్నాం. మరి ఈరోజు ప్రతి విద్యార్థి బాగా చదవాలని చెప్పేసి ప్రతి స్కూల్లో కూడా, గవర్నమెంట్ స్కూల్లో, ప్రతి పల్లెల్లో గవర్నమెంట్ స్కూళ్ళని ప్రైవేట్ స్కూల్లో ధీటుగా ఈరోజు తయారు చేసి మరి ప్రతి ఒక్కరికి కూడా మంచి ఆహారాన్ని అందించాలని చెప్పేసి, గత ప్రభుత్వంలో పిల్లలు స్కూల్కు పోవాలంటేనే ఏడ్చేవాళ్ళు. మరి చాలా గవర్నమెంట్ స్కూళ్ళని నిర్వీర్యమైన పరిస్థితి మీరంతా కూడా చూసింటారు. ఈరోజు సూదేపల్లిలో స్కూళ్ళన్నీ బాగున్నాయో లేదా పిల్లలే చెప్పాలి. ఇక్కడ పెద్దలంతా కూడా చుట్టుముట్టున్నారు కానీ మధ్యలో పిల్లలు ఉన్నారు. మీకే తెలాలి స్కూళ్ళు బాగున్నాయా లేదా అని చెప్పేసి. ఈరోజు మీకు ఆహారాన్ని, మీరు తినే ఆహారాన్ని కూడా చక్కగా అందిస్తున్నారా? బాగా పెడుతున్నారా? గత 4 ఏళ్ల కిందటికి మన జగనన్న మీ మామయ్య వచ్చినప్పటికీ డిఫరెంట్ కనిపించిందా? చాలా చక్కగా కూడా మీరు తీసుకున్న ఆహారాన్ని కూడా తల్లిదండ్రులకి మరి బరువు కాకుండా పొద్దున్న లేసాల్సి మన తల్లిదండ్రులు పల్లెటూరులో చకచక వాళ్ళ పని మీద వాళ్ళు ఉంటూ మీకు క్యారీలు కట్టిస్తూ చాలా శ్రమ పడే వాళ్ళు గతంలో. ఎందుకంటే అక్కడ స్కూళ్ళలో ఆ తిండి తినలేరు మా పిల్లలు అని చెప్పేసి చాలా అవస్థలు పడేవాళ్ళు. నుంచి ఆసరా మహిళలకు 25,000 కోట్లు 4 మరి అందిస్తున్నాడా లేదా? ఆనాడు చెప్పాడు, ఈనాడు చేసి చూపించాడు మన జగనన్న అని చెప్తున్నా. నిన్న మన సభలో మరి ఆసరా సభలో అన్న ఒక మహిళ మాట్లాడేది మీరంతా కూడా గమనించినారా? అన్నా, ఈరోజు నేను ముత్తైదుగా పసుపు కుంకుమలతో ఈ రోజు ఈ స్టేజ్ మీద మీ ముందు మాట్లాడుతున్నానంటే దానికి కారణము మీరే అన్నా అనింది. అంటే అర్థమైందా మీకు? ఏమర్థమైంది మీకు తెలియదు, మీరు చెప్పండి పెద్దవాళ్ళు. భర్తకు రోగం వచ్చింది, లక్షల్లో ఖర్చు అవుతుందని చెప్పినారు డాక్టర్లు అన్నా. నా దగ్గర రూపాయి లేదన్నా. ఈ రోజు నా భర్తని చూపించుకోవాలంటే ఆపరేషన్ అయ్యే ఖర్చు నా దగ్గర ఏమీ లేదన్నా. నీ ఆరోగ్యశ్రీ లేకుంటే నా భర్త బతికేవాడు కాదన్నా. నా భర్త ఆరోగ్యశ్రీ వలన 5 లక్షలు వచ్చింటే అన్నా నేను ఆపరేషన్ చేయించి ఈ రోజు నా భర్త బతికి బయటపడ్డాడు. నా పసుపు కుంకుమలు నీ వలన నిలవనే అయిందని చెప్పేసి చాలా గర్వంగా కూడా నిన్న మీటింగ్ లో, ఆసరా మీటింగ్ లో మహిళ చెప్తుంటే ఒళ్ళు పులకించిపోయింది.